Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నాకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము మారు మనసు. మారు మనసు. మనము లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చూద్దాము. మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగునని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల కంటే ఒక్క పాపి విషయమై పరలోకమందు సంతోషము కలుగునని వాక్యము వివరిస్తుంది. మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగునని వాక్యము వివరిస్తుంది. 99 మందికి వీరికి మారు మనసు అక్కర్లేని 99 నీతిమంతుల కంటే ఒక్క పాపి మారు మనసు అనేది పరలోకమందు ఎక్కువ సంతోషమును కలుగును అని వాక్యము వివరిస్తుంది. నీతిమంతుల దేవుని యొక్క వాక్యంలో మనకి వివరిస్తుంది, నేను పాపులను పిలువవచ్చును కానీ నీతిమంతులను పిలువ రాలేదని. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి పాపులను రక్షించుట కొరకు మాత్రమే వచ్చి ఉన్నాడు. కనుక ఇక్కడ 99 మంది నీతిమంతుల మారు మనసు కంటే ఒక్క పాపి మారు మనసు పరలోకంలో సంతోషం కలగచేయనని వాక్యము వివరిస్తుంది. కనుక మనము ఈ లోకంలో మనకు అప్పగించినటువంటి భారము బాధ్యత సువార్త అయి ఉంటుంది. కనుక మనము ఒక్క పాపి అయినా రక్షించడానికి మనము సిద్ధపడతాము. ఒక్క పాపి రక్షించబడినా కూడా పరలోకంలో సంతోషము కలుగునని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పాపులను పిలువవచ్చితను కానీ నీతిమంతులను పిలువ రాలేదు అని వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కనుక మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల కంటే ఒక్క పాపి విషయమై పరలోకంలో సంతోషము కలుగును. కనుక ఒక్కరినైనను రక్షించుటకు మనం ఈ లోకంలో ప్రయాస పడదాము. అదేవిధంగా ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతుకు కదా అని వాక్యం మనకి మాట్లాడుతుంది. లూకా సువార్త 15వ అధ్యాయము 8వ వచనంలో ఒక స్త్రీ దగ్గర 10 వెండి నాణెంలో ఉంటే ఒకటి పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి ఆమె దాన్ని దొరుకు వరకు జాగ్రత్తగా వెతుకును కదా అని వాక్యము వివరిస్తుంది. దీపము ఆత్మ అనే దీపాన్ని వెలిగించాలి, హృదయం అనే దీపాన్ని వెలిగించుకోవాలి. అదేవిధంగా మనము ఒక్క ఆత్మ రక్షించు వరకు కూడా మనము జాగ్రత్తగా వెతికేటువంటి వారంగా ఉండాలి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవట దేవునికి ఇష్టమో లేదో. సమస్త జనులకు మీరు వెళ్ళి సువార్తను ప్రకటించుడి అని వాక్యము వివరిస్తుంది. కనుక ఒక్క ఆత్మ కూడా నశించిపోవట దేవునికి ఇష్టం లేదు. కనుక అనేకులను ప్రభు వైపుకు నడిపించుటకు సమస్త జనులకు సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కనుక ఆత్మ అనే దీపాన్ని వెలిగించి, హృదయం అనే దీపాన్ని వెలిగించి ఒక్క ఆత్మనైనను రక్షించుటకు మనము సిద్ధపడవలసిన వారమై ఉంటున్నాము. ఒక్క నాణెము దొరికితే ఆ యొక్క ఒక్క పాపి రక్షించబడితే దేవదూతలు పరలోకమందు సంతోషిస్తారని అదే వాక్య భాగంలో మనకు కింది వచనంలో కనిపిస్తుంది. కనుక పరలోకంలో దేవదూతలు సంతోషిస్తారు, అదేవిధంగా పరలోకంలో సంతోషము కలుగుతుంది ఒక్క పాపి రక్షించబడితే, ఒక్క పాపికి మారు మనసు కలిగితే అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. కనుక మనము ఒక్కరినైనా రక్షించడానికి ఈ లోకంలో సిద్ధపడదాము. నీపైన నాపైన దేవుడించినటువంటి భారము, బాధ్యత క్రైస్తవులముగా, క్రీస్తును కలిగినటువంటి వారముగా సమస్త జనులను సర్వ సృష్టికెళ్ళి సువార్త ప్రకటించాల్సిన అవసరము ఉంది. దేవుడు నీతిమంతుల కొరకు రాలేదు, పాపులను రక్షించుట కొరకు మాత్రమే వచ్చి ఉన్నాడు. కనుక ఒక్క ఆత్మనైనను రక్షించేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెనని ఇక్కడ వాక్యము వివరిస్తుంది. ఇక్కడ ఇద్దరు కుమారులు తన యొక్క తండ్రి ఆస్తిని, వారిలో ఒక కుమారుడు తన ఆస్తిని నా యొక్క ఆస్తి నా వాట నాకు పంచి ఇయ్యమన్నప్పుడు తండ్రి తన యొక్క వాటను పంచి ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము ఈ యొక్క లూకా సువార్త 15వ అధ్యాయము 12వ వచనంలో. అదేవిధంగా అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాడకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ కాకలికి చచ్చిపోచున్నాను అంటున్నాడు లూకా సువార్త 15వ అధ్యాయము 17వ వచనంలో. ఇక్కడ కుమారుడు తండ్రి దగ్గర ఉన్నటువంటి ఆస్తిని పంచుకున్నాడు, దుర్వ్యాపారం చేశాడు, తనకున్నటువంటి ఆస్తిని అంతా కూడా పోగొట్టుకున్నాడు. తినుటకు ఆహారము లేక పందుల పొట్టైనను దొరకక తిరిగి తన తండ్రిని జ్ఞాపకము చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. వాడికి బుద్ధి వచ్చినప్పుడు అని వాక్యము వివరిస్తుంది. ఇక్కడ ఈ లోకంలో నీవు క్రైస్తవుడుగా క్రీస్తుని కలిగి జీవించవచ్చు, కానీ ఈ లోక స్నేహాన్ని ఎంచి నువ్వు అనేక మార్లు పడిపోవచ్చు, ప్రభువును నీవు సేవించకపోవచ్చు, ప్రభు సన్నిధికి నువ్వు దూరంగా ఉండొచ్చు, ప్రభు సన్నిధానంలో నువ్వు ప్రార్థించలేకపోవచ్చు, వాక్యాన్ని ధ్యానించకపోవచ్చు, దుర్వ్యసనముల ద్వారా ప్రభుకు దూరంగా ఉండొచ్చు. కానీ బుద్ధి వచ్చినప్పుడు అని వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. ఆ కుమారుడికి బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి దగ్గర సమృద్ధి కలదు, నాకు అన్నము దొరుకుతుంది అన్నటువంటి ఆలోచన కలిగి ఇక్కడ అతడు నేను ఆకలికి చచ్చిపోచున్నాను అంటున్నాడు. అక్కడ తనకు బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తన తండ్రి దగ్గరికి వెళ్ళడానికి కుమారుడు సిద్ధపడినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా వాడింకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని వెడ మీద పడి ముద్దు పెట్టుకునేనని లూకా సువార్త 15వ అధ్యాయము 20 వచనము మనకి వివరిస్తుంది.
వాడింకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను అని వాక్యము వివరిస్తుంది. మన పరలోకపు తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకము వ్యసనముల చేత లేదా ఈ లోకంలో నీవు పడిపోయి తిరిగి నీకు బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తన దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు నిన్ను చేర్చుకొని నిన్ను పట్టుకొని ముద్దు పెట్టుకునేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. ఈ లోక స్నేహాన్ని నువ్వు చేసి ఒకవేళ పడిపోయి ఉన్నప్పటికీ కూడా దేవుడు నీకు బుద్ధి వచ్చి నువ్వు తిరిగి ప్రభువు యొద్దకు వచ్చినప్పుడు దేవుడు నీ పైన కనికరపడి ముద్దు పెట్టుకున్నటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. కనుక నీవు ఒకవేళ పాపిగా జీవిస్తున్నట్లయితే, ఈ లోకంలో క్రీస్తుకు దూరంగా జీవించినట్లయితే, నువ్వు తిరిగి ప్రభు దగ్గరికి చేర్చబడినట్లయితే దేవుడు నిన్ను మీద కనికరపు పడి నిన్ను ముద్దు పెట్టుకున్నటువంటి వాడై ఉంటున్నాడు. అదేవిధంగా ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికేను, తప్పిపోయి దొరికెనని చెప్పెనని లూకా సువార్త 15వ అధ్యాయము 24వ వచనము మనకి వివరిస్తుంది. ఈ నా కుమారుడు తప్పిపోయి తిరిగి బ్రతికెను అని తండ్రి చెప్తున్నాడు ఇక్కడ. నిజంగా దేవుడు ఈ లోకంలోకి పాపులను పిలువనడానికి మాత్రమే వచ్చి ఉన్నాడు. ఒక్క పాపి కూడా నశించుట తనకు ఇష్టం లేదు. ఇక్కడ మనకు ఉపమాన రీతిలుగా దేవుడు అనేకము చెప్పి ఉన్నాడు. 10 వెండి నాణంలో ఒక్కటి పోగొట్టుకుంటే ఆ ఒక్కదాని గురించి ఆ స్త్రీ దీపము వెలిగించి వెతకదా అని దేవుడు చెప్తున్నాడు. అదేవిధంగా 99 మంది నీతిమంతుల కంటే ఒక పాపి మారు మనసు పొందుట పరలోకంలో సంతోషము కలుగును కదా అని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా తప్పిపోయి పడిపోయి లోకానుసారంగా జీవించినటువంటి కుమారుడికి బుద్ధి వచ్చినప్పుడు తండ్రి తన పైన కనికరము చూపి తనను ముద్దు పెట్టుకున్నట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికేనని ఇక్కడ సాక్ష్యం చెప్తున్నాడు. యేసుక్రీస్తు దృష్టిలో సువార్త అనేది సకల సృష్టికి, సర్వ సృష్టికి, సమస్త జనులకు ఈ యొక్క వాక్యము ప్రకటించబద్దలమై ఉంటున్నాము. దేవుడు కూడా అందునిమిత్తము మాత్రమే ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు. కనుక మన పైన పెట్టినటువంటి బాధ్యతను మనము నెరవేర్చాలి. మారు మనసు నిమిత్తము ప్రకటించేటువంటి వారమై ఉండాలి. అనేకులను ప్రభు వైపుకు నడిపించేటువంటి వారంగా ఉండాలి. ఒక్కరినైనా కూడా నీవు రక్షించినట్లయితే దేవుడు ఎంతో సంతోషించు వారై ఉంటున్నారు. అదేవిధంగా అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీ నీవే అని లూకా సువార్త 15వ అధ్యాయము 31వ వచనం వివరిస్తుంది. తన పెద్ద కుమారుడు వచ్చి చిన్న కుమారుడి వచ్చినప్పుడు రాజవస్త్రంలో ధరింపజేసి ఉంగరము పెట్టి ప్రభు ఆ యొక్క తండ్రి విందు చేస్తుండగా పెద్ద కుమారుడు చూసి, నేను నిత్యము నీతో ఉన్నాను కదా, నాకు ఎప్పుడైనా నువ్వు ఇవి చేసినవా అని అడిగినప్పుడు తండ్రి ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, అందుకు అతడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీ కూడా నీవి కదా అని. ఈ లోకంలో నీతిమంతులుగా జీవిస్తున్నటువంటి నీవు నేను, విశ్వాసిగా జీవిస్తున్నటువంటి నీవు నేను, క్రైస్తవుడిగా పిలువబడుతున్న నీవు నేను, దేవుడికి ఇష్టలుగా మనము ఉండి ఉన్నటువంటి మనము ఇక్కడ దేవుని వారమై ఉన్నామని ఇక్కడ వాక్యము వివరిస్తుంది. నీవు నాతో కూడా ఉన్నప్పుడు నావన్నీ కూడా నీవు అంటున్నాడు. కనుక మనందరం కూడా దేవుని వారమై ఉంటున్నాము. దేవుని దగ్గర ఉన్నవన్నీ కూడా మనవై ఉంటున్నవి. కానీ రక్షించబడినటువంటి ఆత్మలను రక్షణలోకి నడిపించవలసిన భారము, బాధ్యత మనందరికీ కూడా ఉంది. హృదయం అనే దీపాన్ని వెలిగించి ఇల్లు ఊడ్చినట్టుగా మనము ఇక ప్రపంచంలో ఎక్కడనైనా సరే, మన భారతదేశంలో కావచ్చు, మన గ్రామంలో కావచ్చు, ప్రతి చోట కూడా సువార్త అందని చోట సువార్త మనము వినిపించు వారమై ఉండాలి. సువార్తను సర్వలోకానికి తీసుకెళ్ళాలి, సమస్త జనుల యొద్దకు తీసుకెళ్ళాలి. ఒక ఆత్మ రక్షించబడట పరలోకంలో సంతోషము కలుగుతుందని, పరలోకంలో దూతలు సంతోషపడతాయని వాక్యము వివరిస్తుంది. కనుక మారు మనసు లేనటువంటి వారి కొరకు మనము ప్రార్థించబద్ధులమై ఉంటున్నాము, సువార్తను ప్రకటించబద్ధులమై ఉంటున్నాము. ప్రభు నామంలోకి వారిని తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనకు శ్రమలు, హింసలు ఎన్నైనా కలగొచ్చు, కానీ ప్రభు చెప్పినటువంటి బాధ్యతను, మన భారాన్ని మనము మరవకూడదు. మరవక మనము మన తండ్రి దగ్గర ఉన్నవన్నీ కూడా మనవే అయి ఉంటున్నవే. తండ్రికి కలిగిన అధికారము మొత్తము మనకు అనుగ్రహించున్నాడు. దేవుని యొక్క కృప చాలు మనకి. మనము ఏ విధంగా ఎలాంటి పని చేయాలో తండ్రి ఆత్మ ద్వారా మనతో మాట్లాడగలరు. ఎందుకంటే నావన్నీ నీవు అంటున్నాడు ఇక్కడ తండ్రి. రక్షించబడిన నీవు తండ్రి యొద్ద ఉండి ఉన్నావు, తండ్రి దగ్గర ఉన్నవన్నీ కూడా నీవి. కానీ మారు మనసు లేనటువంటి ఒకరి కొరకు నువ్వు ప్రయాసపడాల్సిన అవసరం ఉంది. కనుక మారు మనసు లేనటువంటి వారి కొరకు నువ్వు ప్రార్థించబద్ధుడవై ఉన్నావు, సువార్త ప్రకటించబద్ధుడవై ఉంటున్నావు. అనేకులను రక్షించాల్సిన బాధ్యత మనపై ఉంది. ఇట్టి భారము కలిగి, బాధ్యత కలిగి క్రైస్తవులమైన మనము, క్రీస్తుని కలిగిన మనము జీవించుదుం గాక. దేవుడిటి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.